Hi friends, నేను మీ శైలుని, Shailu beauty parlour in Madhira. Welcome back to our channel. Today అయితే మీరు తమ్నేల్ అయితే చూసేశారుగా friends, గెట్ రెడీ విత్ మీ. నేను ఎలా రెడీ అవుతాను, సింపుల్గా ఎలా రెడీ అవుతాను అన్న నేను మీతోటి ఈరోజు షేర్ చేసుకుంటాను. ఇలా కూడా రెడీ అవుతారా అని పెట్టాను కదా ఫ్రెండ్స్. ఇలా కూడా అంటే ఏంటి, కామన్గా బ్యూటీషియన్స్ అంటే మేకప్ వేసుకుంటారు కదా అని అనుకుంటారు కదా. మేకప్ వేసుకుంటారు, వేసుకోవాలి కూడా. బట్ నేను సింపుల్గా ఎలా రెడీ అవుతానన్న నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే నా ఫేస్ టోనర్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మాయిశ్చరైజర్ అయితే అప్లై చేస్తున్నాను. మీరు నా ఫేస్ చూడొచ్చు ఎంత ఈవెన్గా ఉంది కదా. నేను బిఫోర్ వచ్చేసి ఎలాంటి సిరమ్స్ కానీ, కన్సీలర్ కానీ, కరెక్టర్ కానీ ఏది యూజ్ చేయలేదు. జస్ట్ నేను మాయిశ్చరైజర్ అయితే అప్లై చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు, నేను అసలు ఇలా కూడా ఎందుకు రెడీ అవుతారు, ఎలా రెడీ అవుతారు అని చెప్పాను కదా. ట్విస్ట్ ఏంటంటే మీరు ఇప్పుడు చూడొచ్చు, మాయిశ్చరైజర్ అప్లై చేసుకున్న తర్వాత చాలా బిట్టిల్గా తీసుకుంటున్నాను. అది కొంచెం అప్లై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను foundations, concealer, corrector, eye makeup అన్నది నేను ఎలాంటిది యూజ్ చేయట్లేదు ఫ్రెండ్స్. జస్ట్ సింపుల్గా మనం జస్ట్ సింపుల్గా ఎలా రెడీ అవుతాను అన్నది నేను మీతోటైతే ఈరోజు షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మాయిశ్చరైజర్ కంప్లీట్ అయిన తర్వాత చూశారా, ఇందుకే ఇలా కూడా రెడీ అవుతారా అని నేను చెప్పింది. ఇక్కడ ఏం తీసుకుంటున్నాను, ఫెయిర్ అండ్ లవ్లీ తీసుకుంటున్నాను. బేసిక్ క్రీమ్స్ అయితే అందరం యూజ్ చేస్తాం కదా, ఫేస్ క్రీమ్స్ అయితే. అంటే నేను ఫౌండేషన్స్ అవి అన్నది నేను ఎటన్నా అకేషన్స్కి ఆర్ మేకప్స్కి, ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు నేను రెడీ అవుతాను. అవి కూడా నేను మీతోటి నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇక్కడ ఫెయిర్ అండ్ లవ్లీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను వచ్చేసి పౌడర్ కానీ, కాంపాక్ట్ కానీ అలాంటివి కూడా ఏం యూజ్ చేయట్లేదు. సింపుల్గా నేను డైలీ ఎలా రెడీ అవుతాను అన్నది మాత్రమే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు అయిపోయిన తర్వాత క్రీమ్ అప్లికేషన్ అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఐబ్రో పెన్సిల్ అయితే నేను వేసుకుంటున్నాను. మీరు చూడొచ్చు, ఐబ్రో పెన్సిల్ అన్నది అందరూ వేస్తారు. బట్ ఏంటంటే నా దగ్గరకు వచ్చే క్లయింట్స్ కొందరైతే ఎంత హెవీగా వేస్తారనంటే మనకు ఆర్టిఫిషియల్ లాగా ఎప్పుడూ కనిపించకూడదు. అదే కదా కొంచెం బ్యూటీషియన్స్కిను బయటి వాళ్ళకి I mean different అనేది ఉంటుంది కదా. సో ఇది చూడండి, మనం ఐబ్రో పెన్సిల్ వేస్తే ఆర్టిఫిషియల్ లాగా మాత్రం ఉండొద్దు. సో ఇలాంటి ట్రిక్స్ అన్నది మీకు కొంచెం కొంచెం యూజ్ అవుతాయి అని నేనైతే ఇలా మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఐబ్రో పెన్సిల్ అప్లికేషన్ అయిపోయిన తర్వాత లిప్స్టిక్ తీసుకుంటున్నాను. నేను యూజ్ చేసేది బ్రాండ్ వచ్చేసి మ్యాట్. మ్యాట్ వచ్చేసి లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ టు థౌజండ్లో ఉంటుంది. ఈ లిప్స్టిక్ వచ్చేసి ఇయర్ బడ్స్తో నేను అప్లై చేస్తున్నాను. ఇయర్ బడ్స్తో అప్లికేషన్ చేయడం వల్ల లిప్ లైనర్ అన్నది మనకైతే అవసరం ఉండదు.
ఇది కూడా ఒక ట్రిక్ కదా! ఇది కూడా నేను మీతోటి అయితే షేర్ చేస్తున్నాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తే నెక్స్ట్ టైం మీరు ఇలా యూజ్ చేయండి. ఇయర్ బడ్ తోటి మనం అప్లై అప్లై చేస్తున్నప్పుడు ఎలా ఉంటుంది అని అంటే, మనం లిప్ లైనర్ యూజ్ చేసిన తర్వాత లిప్టిక్ అన్నది అప్లై చేస్తాం కదా మధ్యలో అవుట్లైన్ ఇచ్చిన తర్వాత. చూడండి, నా ఫైనల్ లుక్ అయితే బాగా అనిపిస్తుందా మీకు? లిప్టిక్ అన్నది ఇయర్ బడ్తో లిప్టిక్ మనం అప్లై చేస్తే సేమ్ యాజ్ it ఈస్గా లిప్ లైనర్ యూజ్ చేసినట్టే వస్తుంది అన్నట్టు. ఇదొక ట్రిక్. ఇక్కడ వచ్చేసి నేను బింది అయితే స్మాల్ బ్లాక్ది అయితే అప్లై చేస్తున్నాను. అంటే నేను డ్రెస్సుకు తగ్గట్టు తీసుకుంటాను. ఇందులో వైట్ స్టోన్ తీసుకుంటే నా డ్రెస్సుకి ఆపోజిట్గా కాకుండా కలిసిపోయినట్టు ఉంటుందని నేనైతే వైట్ స్టిక్కర్ అయితే తీసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇయర్ రింగ్స్ అయితే నేను డ్రెస్సుని చూజ్ చేసుకొని డ్రెస్సుని బట్టి నేనైతే ఇయర్ రింగ్స్ అన్నది తీసుకుంటాను. నాకు వచ్చేసి ఇలా రౌండ్ షేప్లో ఉన్న ఇయర్ రింగ్స్ అయితే నచ్చుతుంది. ప్లస్ నా డ్రెస్సుకి కూడా అవే మ్యాచ్ అవుతాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, టైం అయితే అయిపోతుంది. అసలు నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అన్నది నేనైతే మీతో షేర్ చేసుకోలే కదా ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్తున్నానో డైరెక్ట్ వెళ్ళాకనే మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి హెయిర్ నాది కొంచెం వెట్గా ఉంది. ఇక్కడ వచ్చేసి బ్లో చేస్తున్నాను. నా హెయిర్ స్టైల్ వచ్చేసి మీరు ఎప్పుడు చూసేదే. నేను వచ్చేసి జస్ట్ స్మాల్ ప్లక్కర్ అయితే పెట్టేసుకుంటాను, లేదు క్రాప్ తీసుకుంటాను, లేదు అని అంటే స్మాల్ పఫ్ అన్నది అయితే పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నా హెయిర్ అయితే హెయిర్ కట్ నేను ఎక్కడికి వెళ్ళను, ఎందుకంటే మన చేతిలో పనే కదా. నేనైతే ఐబ్రోస్ కానీ హెయిర్ కట్ కానీ నాది ఏదైనా సరే నేనైతే సెల్ఫే ఇష్టపడతాను, సెల్ఫే చేసుకుంటాను. అందరూ వచ్చి ఐబ్రోస్ ఎక్కడ చేయించుకుంటారక్క అని అడుగుతారు. నేనైతే ఇంతవరకు ఏరే పార్లర్కి అయితే ఐబ్రోస్ కోసం అయితే బయటికి వెళ్ళలేదు ఫ్రెండ్స్, నేనే చేసుకుంటాను. నెక్స్ట్ ఈ హెయిర్ కట్ కూడా నేను చేసుకున్నది. ఇక్కడైతే నేను కాజల్ అయితే అప్లై చేస్తున్నాను. యాజ్ ఏ మేకప్ ఆర్టిస్ట్గా నేనైతే అందరికీ అప్లై చేస్తున్నప్పుడు మనకైతే తెలియదు కదా ఫ్రెండ్స్, వాళ్ళకి ఎంత అంటే I mean కొంచెం వాటర్ ఎక్కువ వస్తుంటుంది కదా. సో అలా అందరికీ అప్లై చేస్తున్నప్పుడు మనకు తెలియదు, మన దాకా మనం వస్తే కనుక తెలుస్తుంది కదా. సో అదే అన్నట్టు ఇప్పుడు నాకు కంట్లో నుంచి ఎంత వాటర్ వస్తున్నాయి, మంట కూడా వస్తుంది నాకు. అంటే మంట ఉండే కాజల్ కాదు, బట్ అయినా కానీ అలా వాటర్ అయితే వస్తూనే ఉన్నాయి కంటిన్యూస్గా. ఇది నా ఫేస్ ఫైనల్ లుక్ ఫ్రెండ్స్. ఎలా అనిపించింది? కాజల్ అయితే అప్లై అయితే అయిపోయింది. ఇంకా లైనరు, మస్కరా ఇవైతే నేను ఏది యూజ్ చేయట్లేదు, అది నెక్స్ట్ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఓకే, ఇది ఫ్రెండ్స్ నా ఫైనల్ లుక్. మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇలా సింపుల్గా కూడా రెడీ అయినా కూడా బాగుంటాం కదా, అంటే మనకు నచ్చాలి ఫస్ట్, దాని తర్వాత మీకు ఎలా అనిపించింది అని పక్క వాళ్ళని అడగాలి కదా, అంతే కదా. ఇక్కడ చూడండి, ఫైనల్గా నేనైతే ఇక్కడికి వచ్చేసాను. ఎక్కడికి అని అంటుర్రా, ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చేసాము.
నేను అక్కడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నప్పుడే నేనైతే వీడియో తీసుకొని మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఈవినింగ్ టైం అయిపోయింది, సన్ కూడా వెళ్ళిపోతుంది, మీరు చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి వాటర్ ఫాల్ అంటే వేరు అంటారు కదా వాటర్. సో అక్కడికైతే వచ్చేసాము. మేము కొంచెం దూరంగా ఉన్నామన్నట్టు. వాటరు ఇంకొంచెం ముందుకెళ్తే అక్కడ వచ్చేసి బాగా లోతుగా ఉంటుంది. సో అందుకని మేమైతే అక్కడికైతే వెళ్ళలేదు. ఇక్కడ వచ్చేసి వాటర్ అయితే కూల్గా ఎంత పీస్ఫుల్గా ఉంది అని అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు మనం కొంచెం బయటికి రావాలి, రిలాక్స్ కావాలి కదా. ఎనీ టైం పార్లర్లోని డోరు క్లోజ్ చేసి కస్టమర్సు నేను, కస్టమర్సు నేను ఇలానే అయిపోతుంటది. అప్పుడప్పుడు ఇలా వస్తే కొంచెం పీస్ఫుల్గా కూడా మనకు ఉంటుంది కదా. సో అందుకని ఈరోజైతే మండే దర్శనం కోసమును నెక్స్ట్ ఇట్లా వాటర్ ఫాల్ కూడా ఉంటుంది, కొంచెం వాటర్ ఉంటాయి కదా అక్కడ కొంచెం స్పెండ్ చేసిన తర్వాత వెళ్ళిపోదామని మేమైతే టెంపుల్ ఓపెన్ చేయకముందే వచ్చేసామన్నమాట. సీజన్ టైంలో ఎలాగో బయటికైతే రాము కదా ఫ్రెండ్స్, అన్ సీజన్లో అయినా ఇలా అప్పుడప్పుడు బయటికి రావాలని నేనైతే ఇక్కడికైతే వచ్చేసాను. లాస్ట్ టైం కూడా నేనైతే ఒక అది కూడా లోకల్లోనే, అవుట్డోర్ అంటూ కాదు, కొంచెం ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఒక చెరువు ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా నేను అక్కడ వాటర్ ఫాల్ చెరువు అయితే చాలా పెద్దది ఇంతకన్నా. నేను ఆ వీడియో కూడా లాస్ట్ టైం అయితే నేను షేర్ చేశాను. మీరు ఆ వీడియో చూడకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, మీరు ఆ వీడియో కూడా చూసేయండి. అక్కడైతే వాటర్స్ ఎంత బాగుంది అని అంటే ఇంతకంటే పీస్ఫుల్గా అనిపించింది నాకు. మీరు అక్కడ కూడా చూడొచ్చు. నేను ఆ వీడియో కూడా షేర్ చేస్తున్నాను, చూడండి. ఇక్కడ వచ్చేసి మీకు ఇక్కడ వాటర్ అయితే చాలా లాంగ్ కనిపిస్తుందిగా చూపిస్తున్నా కదా, చూడండి జూమ్ చేస్తే ఎంత బాగుందో. అక్కడైతే ఫిషెస్ అయితే పడుతున్నారు. మళ్ళీ ఇట్లా వల వేసి పడతారు కదా, ఆ చేపలు అలా పట్టడం కాకుండా డైరెక్ట్ అందులోకే ఇట్లా ఏమంటారు దాన్ని, ఫిష్ వలలాగా కాకుండా డైరెక్ట్ వాటర్లో నుంచి ఎదురొచ్చే చేపలంటే అందులో పడతాయంట. అవి చెప్పారు అక్కడ. నేను అది కూడా చూపిస్తాను మీకు ఒకసారి చూడండి. టెంపుల్ అయితే ఇక్కడ ఎదురుంగా ఉంది, దీనికి ఎదురుంగా వచ్చేసి ఏరైతే ఉంటుంది శివాలయం టెంపుల్, చాలా బాగుంటుంది. మనం ఈవినింగ్ టైము సిక్స్కి వచ్చే వచ్చేసాము, కానీ సిక్స్కి అయితే గుడి అయితే ఓపెన్ చేయలేదు ఇంకా. మేము వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత పార్లర్కి అయితే వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. కస్టమర్స్ అయితే కాల్ చేస్తున్నారు. పార్లర్లో ఉన్నప్పుడైతే ఎవ్వరు కాల్ చేయరు కదా ఫ్రెండ్స్, కొంచెం బయటికి వెళ్ళగానే కస్టమర్స్ వచ్చేస్తుంటారు. కామన్గా ఇది అందరం అంటుంటాం, కానీ నేనైతే ఎప్పుడు ఫేస్ చేస్తాను. పార్లర్లో కూర్చున్నంతసేపు ఎవరూ రారు. జస్ట్ అలా బయటికి వెజిటేబుల్స్కి కానీ ఎటు బయటికి వెళ్ళగానే కాల్స్ వచ్చేస్తూనే ఉంటాయి. అబ్బా ఇంతసేపు రాలే కదా అని అనిపిస్తుంటుంది. చూడండి ఇక్కడ వాటర్ అయితే చాలా బాగుంది. సౌండ్ అయితే ఎంత పీస్ఫుల్గా ఉంటుందని అంటే అసలు ఆ సౌండ్ వినాయ కొద్దీ వినాలనిపిస్తుంది కదా, వాటర్ సౌండ్ అలా ఉంటుంది.
హ్మ్. నాకైతే చాలా బాగా నచ్చింది ఇక్కడొచ్చేసి. ఇక్కడ కొన్ని పిక్స్ తీసుకొని కొంచెం ఎంజాయ్ చేసి నేను మా స్టూడెంట్స్ అయితే రిటర్న్ అయితే ఎళ్ళిపోయాం ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ఎలా అనిపిచ్చింది? నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ అయితే చేసేయండి. మీకు ఫౌండేషన్ వీడియో ఫుల్‌గా మేకప్ చేసుకోవడం, అది కూడా సెల్ఫ్ వీడియో మీకు కావాలి అనంటే నాకైతే కామెంట్ చేసేయండి. నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా అది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ చూడండి, చేపలు డైరెక్ట్ వచ్చి పడతాయి అని చెప్పాను కదా! అది అక్కడున్నది. సేమ్ అలా పడతదంట. ఇలా చూడ్డానికైతే చాలా బావుంది కదా! ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది. అందులో ఫిషెస్ పడుతున్నాయి. ఇది మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అని ఇంతకుముందు వచ్చిన కస్టమర్స్ అంటుంటే ఆహ్, ఎందుకిలా అంటున్నారు అని అనుకునేదాన్ని. నేనైతే రీసెంట్‌గా యూట్యూబ్ ఛానెల్ ఓపెన్ చేసిన తర్వాత నేను అలా అడగాల్సొస్తుంది. అనంటే వీడియోస్ నచ్చితే కామన్‌గా చేస్తారు. బట్ నా ప్రొఫెషనల్‌లో ఏం జరుగుతుందో మీతో షేర్ చేసుకోవాలంటే మీరు సబ్స్క్రైబ్ చేయాలి కదా ఫ్రెండ్స్. అందుకని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Okay friends. Bye bye.